నా పేరు బాలం మల్లేష్ యాదవ్, దోతిగూడెం గ్రామ పంచాయతీ, భూదాన్ పోచంపల్లి మండలం, భువనగిరి నియోజకవర్గం, యాదాద్రి జిల్లా. 2013 నుంచి 2018 వరకు సర్పంచ్గా చేసినాం. ఇప్పుడు ప్రజెంట్గా మాజీ సర్పంచి. నేను 2018లో సర్పంచ్ పదవి అయిపోయిన నెలలనే కాంగ్రెస్ పార్టీలో కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి సమక్షంలో జాయిన్ అవ్వడం జరిగింది. అనిల్ కుమార్ రెడ్డి గారు ప్రజెంట్ భువనగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలని 2018-19లో చాలా ప్రయత్నం చేసినాం. అప్పుడు అనిల్ కుమార్ రెడ్డి గారు స్వల్ప మెజార్టీతో ఓడిపోయారు. అట్లా కూడా మేము పార్టీ మారకుండా కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటా ఇక్కడ మా గ్రామ పంచాయతీ పరిధిలో మొత్తం టీఆర్ఎస్ పార్టీ ఉండే అప్పుడు. ఇప్పుడు ప్రజెంట్గా 2024లో ఎమ్మెల్యే గారికి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారిని గెలిపించాలని మా ఊరిలో మేము 10 మంది కార్యకర్తలను లేకుంటే ఫస్ట్ నేను జాయిన్ అయిన తర్వాత కార్యకర్తలని పెంచుకొని ఒక నాయకులను చేసుకొని 318 ఓట్లు మెజార్టీ, ఈడ 750 ఓట్లతోని 320 ఓట్లు టీఆర్ఎస్కి వచ్చినాయి, 312 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మన సీఎం గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు మంత్రివర్గం, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సీతక్క కానీ మంత్రివర్గానికి అందరికీ పేరు పేరున మా ఎమ్మెల్యే గారికి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి నమస్కారాలు తెలియజేస్తూ, అధికారంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే హామీలు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలని అమల్లోకి తీసుకొచ్చి రైతులకు రుణమాఫీ కానీ, రైతు బంధువు కానీ, రేషన్ కానీ, గ్యాసు కానీ 500 కానీ, ఇప్పుడు వచ్చే నెలల ఈ సెప్టెంబర్ అక్టోబర్లో రేషన్ కార్డులు ఇవ్వడం, పింఛన్లు పెంచడం, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అని నాకు అనిపిస్తుంది. జనంలో కూడా మంచి ప్రవర్తన ఉంది రేవంత్ రెడ్డి గారి పాలన అని ప్రజలు కూడా కోరుకుంటుర్రు. మాజీ ముఖ్యమంత్రి సీఎం మాజీ మన కేసీఆర్ గారు కానీ ఇచ్చిన హామీలు ఏది ఒకటి నెరవేర్చలే. ఒక 10 ఏళ్ళలో ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే, ఒక రేషన్ కార్డు ఇవ్వలే, ఒక పింఛన్లు ఇవ్వలే, ఏది ఇవ్వకున్నా చేసినాం చేసినాం అని చెప్పుకుంటే మాజీ ఎమ్మెల్యే గారు ఇక్కడ మా దగ్గర మొత్తం కంపెనీలు పొల్యూషన్, మేము ఒక 10-20 సార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ ఒక్కరోజు కూడా వచ్చి ఏ కంపెనీలోనూ పట్టించుకోలేదు. ఇక్కడ మొత్తం ఇండస్ట్రియల్ అన్న కెమికల్ ఫ్యాక్టరీలు ఉంటాయి.
కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు గెలవకముందు కూడా జనంలోనే ఉండి పోరాడిండు. గెలిచినాక కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ వచ్చి కంపెనీల దగ్గర పోరాడి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కంపెనీలని అతి త్వరలో తరలించాలని, మీరు నడుపుకుంటే పొల్యూషన్ లేకుండా నడుపుకోవాలని వాళ్ళకు అధికారులకు చెప్పి ఎమ్మెల్యే గారు ఎంపీ గారు వచ్చి ఆ రోజు కలెక్టర్ గారిని పీసీబీ వాళ్ళని పిలిపించి మన దగ్గర ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కంపెనీలని ఇక్కడి నుంచి తరలించాలని కోరుకుంటూ కంపెనీలని మీద చర్య తీసుకోవాలని చెప్పారు. మా ఎమ్మెల్యే గారు కూడా మాకు మంచి స్పందన ఉంటుంది. మా నియోజకవర్గంలో కూడా, మా మండలంలో కానీ మా గ్రామాల్లో కానీ ఏది అవసరం ఉన్నా మేము అందుబాటులో ఉన్నాం. 24 గంటలు మీకు చేదోడుగా వాదోడుగా ఉంటామని పనిచేస్తామని చెప్తున్నారు. అట్లా చేస్తురు. ఏమైనా అవసరం పడ్డా కానీ మా ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మంచి ఉత్సాహంతో రైతులు కూడా 2 లక్షల రుణమాఫీ అయినాయని చాలా సంతోషంగా ఉండ్రు. ఒక రేషన్ కార్డులు ఇచ్చి ఇక ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే ఇంకా ఆనందం ఉంది. గత పాలనలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే, ఒక్క పింఛన్ ఇవ్వలే, ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలే మా దగ్గరనైతే. ఇప్పుడు మాకు కాంగ్రెస్ పార్టీ అంటే జనంలో మంచిగా ఉంది. రేపు కాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీపీ కానీ ఈ అధిక మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీ నాయకులని, కార్యకర్తలతోని నాయకులను గెలిపించుకొని, సర్పంచ్లను గెలిపించుకొని మేము అభివృద్ధి చేసుకుంటామని కోరుకుంటున్నాం.
ఓకే సార్, ముందుగా రాష్ట్ర ప్రజలకి, మీకు, కాంగ్రెస్ మిత్రపక్ష అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. ఇక్కడున్న మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి ఓడిపోవడానికి గల ప్రధాన కారణం ఏంటి?
పైళ్ల శేఖర్ రెడ్డి వ్యక్తిగతంగా మంచి క్యాండిడే, కానీ బంధువులతోని ఆయనకు కొంచెం మైనస్ అయిందాడ. మా ఊర్లో అలా భార్య వాళ్ళ మేనమామ అమ్మమ్మలూరు. ఇక్కడ ఉన్న రావుల శేఖర్ రెడ్డి గారు కానీ వాళ్ళ మామ కానీ వాళ్ళ బావ ఇప్పుడు పైళ్ల శేఖర్ రెడ్డి గారి మామ కానీ ఏమైనా అవసరం పడితే పోవాలంటే మేము సర్పంచ్గా ఉండి పోయి ఎమ్మెల్యే గారి కలిసి ఎంపీ గారి మాజీ ఎంపీ గారు బూరనాసయ్య గౌడ్ గారు, మా ఎంపీపీ గారు మేము పోయి నాతో పాటు సర్పంచ్లను పోయి కలిస్తే ఒక పని పడితే తెల్లారే మీ శేఖర్ రెడ్డిని కాదని పోయి పని చేయించుకునేంత పెద్దోడవైనా మాతోనే అవసరం అన్నాడు. బంధువులతోనే ఆయనకు మైనస్ అయింది. బంధువులకే అభివృద్ధి చేసుకునుడు, కాంట్రాక్ట్లు ఇచ్చుకోము, బంధువులతోనే చేసుకోము, అది చాలా మైనస్ అయింది. శేఖర్ రెడ్డి గారు మా దగ్గర ఉన్న పొల్యూషన్ గురించి మాత్రం ఏ రోజు కూడా ఏ ఒక్క రోజు కూడా పట్టించుకోలేదు. మేము ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినాం, ఎన్నిసార్లు లెటర్ పరంగా ఇచ్చినాం, పీసీ బోళ్ళకి ఇచ్చినాం, ధర్నాలు చేసినాం. మా మీద ఒక 7 సంవత్సరాలు కేసు పెట్టిరు కంపెనీ వాళ్ళు. అట్లా కూడా మేము ప్రజలలోనే ఉన్నాం. ప్రజలకు నష్టపరిహారం ఇప్పించింది మేమే.
ప్రజలకు మా దగ్గర వాటర్ మొత్తం కెమికల్ వాటరు పొల్యూషన్ అయితే వాటరు ఫిల్టర్లని మెయింటెనెన్స్ చేయించి ఇప్పుడు డ్రింకింగ్ వాటరు మీరే చేయాలని కంపెనీల అధికారులతో మాట్లాడి ఫ్రీ వాటర్ ఇప్పిస్తున్నాం.
అంటే ఇక్కడున్న స్థానిక ప్రజలు, మీరు కూడా సర్పంచ్గా చేసినప్పటి నుంచి కూడా కంపెనీలు ఉన్నాయని తెలిసింది. అప్పుడు కూడా మీరు వాళ్ళను మీద ఫైట్ చేయలేరు ప్రతిపక్షంలో ఉన్నప్పటికి కూడా. ఇప్పుడు అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత కంపెనీలను ఎవరైతే తరమేస్తారో వాళ్ళకే ఓటేసి గెలిపిస్తామంటున్నారు. దీనిపైన మీరు ఏమంటారు?
మేము సర్పంచి అయిన 2013 నుంచి 18 వరకు నేను ఒక 10 సార్లు ధర్నా చేసిన కంపెనీల దగ్గర. ప్రజల ప్రాణాలతోని చెలకాట మాడుతున్నటువంటి కంపెనీలు మనకొద్దు, ఇక్కడి నుంచి తరలించాలి ప్రభుత్వం పట్టించుకొని అంటే ఎవరు కూడా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ మాజీ వాళ్ళు పట్టించుకోలేదు. మా మీద కేసు పెట్టినా పట్టించుకోలేదు. నన్ను అరెస్ట్ చేస్తే కూడా ఒక బీసీ ఎంపీపీ గారు సారా సరస్వతి బాలయ్య గౌడ్ గారు ఒక సర్పంచ్ని ఎట్లా అరెస్ట్ చేస్తారంటే కూడా ఒక జెడ్పీటీసీ మాడుగుల ప్రభాకర్ రెడ్డి కానీ పైళ్ల శేఖర్ రెడ్డి ఎమ్మెల్యే గారు కానీ ఎలాంటి స్పందన లేదు. నైట్ 12 గంటలకు వదిలిపెడితే అప్పటిదాకా మమ్మల్ని అట్లనే ఉంచిరు. మేము ఇప్పుడు కోరుకునేది ఏంటంటే ఇక్కడ ఉన్న కెమికల్ కంపెనీలు ఇప్పటికి కూడా తరలించాలి. ఇక్కడ ప్రజల ప్రాణాలతో చిలకట మారుతున్న కంపెనీలు ఉండొద్దు. మా ప్రజలే ముఖ్యం, మాకు మా ఊరే ముఖ్యం. ఏ కూలన్నా చేసుకొని బతుకుతాం కానీ మాకు ఇక్కడి నుంచి కంపెనీలు తరలించాలని కోరుకుంటున్నాం.
అంటే ఇక్కడ ఉన్న ప్రజలు ఏమంటున్నారంటే, ఇక్కడ ఉన్న ప్రజలు మాకు ఆ కంపెనీల మా తెలుగు వాళ్ళు ఎవరు కూడా ఉద్యోగస్తులు లేరు. ఒకటి కెమికల్ వాసన బాగా వస్తుంది, పంట పొలాలు పండట్లేవు, మాకు చర్మ రోగాలు కానీ ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఎవరైతే ఆ కంపెనీలు తొలగిస్తారో వాళ్ళకే మేము ఓటేసి గెలిపిస్తూ ఉంటున్నారు. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు కదా, మీ ఎమ్మెల్యేలు కానీ మీ మంత్రులు కానీ దానిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
మా ఎమ్మెల్యే గారు కానీ మా ఎంపీ గారు కానీ రైతులకు ప్రజలకు సపోర్ట్ చేస్తూ కంపెనీ యజమానులని పొల్యూషన్ చేయకుండా నడుపుకుంటే నడుపుకుండ్రి. ఎందుకంటే కోట్లు కోట్లు పెట్టి పెట్టిరు కనుక ఇప్పుడు మేము పోవానంగానే ఇప్పుడు ఎంత ఇప్పుడు ఇమీడియట్లో పోవు అధికార పార్టీ వచ్చినా కానీ. ఇక్కడి నుంచి టైం తీసుకొని ఒక సంవత్సరమా 2 ఏళ్ళ టైం తీసుకొని మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే తరలియాలని కోరుకుంటున్నాం మేము. మా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ప్రజలకు నష్టం జరిగి రకరకాల రోగాలు, చర్మ వ్యాధులు కానీ బర్రెలు కానీ కట్టలేకపోతున్నాయి, బతకలేకపోతున్నాయి. కోల్ట్రీ ఫారాలలో కోళ్ళు బతుకుతలేవు, ఒక మేకలు గొర్రెలు బతుకుతలేవు. ఆ ఏరియాకి పోతే ఇప్పుడు మాకు మొత్తం ఇక అలవాటు పడ్డట్టు అయిపోయింది ఇక కెమికల్ వాసన. కానీ వేరే ఊరు వాళ్ళు వస్తే ఈ ఊళ్ళు ఎట్లా బతుకుతురు, ఎట్లా ఉంది అన్నట్టే ఉంది. పొల్యూషన్ TDS water ఈ రోజు చెక్ చేస్తే ఎంత వస్తుంది, ఇంకో 6 రోజులు చెక్ చేస్తే ఎంత వస్తుంది, తగ్గాలి కానీ పెరగొద్దని చెప్పారు ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ. వాళ్ళకు గట్టిగానే చెప్పారు. కంపెనీ యజమానులను పిలిచి మాట్లాడారు. మొన్న వచ్చి మొత్తం కంపెనీలన్నీ విజిట్ చేసిర్రు.
మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే తరలియాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఇక్కడి నుంచి తరలిస్తేనే మేము బతకగలుగుతాం. లేకుంటే మా దోతిగూడెం కానీ, ఇక్కడ అంతమూడం కానీ, అక్కడ ధర్మగూడెం కానీ, ఎల్లగిరి కానీ, ఇక్కడ జిబ్లపల్లి కానీ ఊర్లోనే కంపెనీ యజమానులు కొనేసే పరిస్థితి ఉంది. అక్కడ దివీస్ కంపెనీ కానీ మాకు ఇక్కడ మా మండలంలో చౌటుప్పల్ పోచంపల్లి మండలంలో పరిధిలో ఉన్నటువంటి కంపెనీలని ఒక 10-12 వస్తాయి. ఈ 10-12 కంపెనీలను తరలిస్తేనే ఈ 5-6 గ్రామ పంచాయతీ 2 మండలాలలో బాగుపడతారని కోరుకుంటున్నాం మేము.
సార్, ఇప్పుడు ఈ రెండు మండలాల నుంచి ఈ 12 కంపెనీలలో ఎంతమందికి ఉపాధి కలుగుతుంది సార్ మన ఈ తెలుగు వాళ్ళకి?
తెలుగు వాళ్ళకు తక్కువ, లోకల్ వాళ్ళకు. మేము సర్పంచ్ ఉన్నప్పుడు 60% లోకల్ వాళ్ళకి ఇవ్వాలి, మీరు 40% బయట వాళ్ళకి ఇవ్వాలని అడిగితే ఇస్తామన్నారు. కంపెనీలు ఎక్స్చేంజ్ చేసిర్రు, ఇస్తాం మీకు. ఆ పబ్లిక్ కేర్ చేసినప్పుడు మీకు లోకల్ వాళ్ళకి 60% ఇస్తామన్నారు. 60% కాదు, 1% కూడా లేరు లోకల్ వాళ్ళు. అవతల వాళ్ళు 100 మంది ఉంటే మన లోకల్ వాళ్ళు ఒక్కొక్కరు ఇద్దరు ఉంటారు. మాకు ఎందుకు ఇస్తలేరు అని అడిగితే మీరు దాని దగ్గర చదువు లేదని అడిగారు. మొన్న మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వస్తే అలము కూడా అడిగినాం కంపెనీ యజమానులని, సార్ బీ ఫార్మసీ చేసిన వాళ్ళు ఉంటే మనం తీసుకుంటాం కానీ మనోళ్ళు చదవలేదు సార్ అని. ఏమన్నా అంటే మీ లోకల్ వాళ్ళు చదవలేదు అంటారు. లోకల్ వాళ్ళు పోతే వాళ్ళ కంపెనీ వాళ్ళు వాళ్ళు చేసేది ఏదైనా అరచకాలు అనేది బయటపడుతుందని లోకల్ వాళ్ళకి ఇయ్యరు జాబులు. ఇక్కడ వాళ్ళు చేసే పొల్యూషన్ వేస్టేజ్ బోర్, వాళ్ళు ల్యాండ్ తీసుకొని కంపెనీలు పెట్టినప్పుడు వేస్టేజ్ బోర్ పొక్కలు వేసిర్రు. వాళ్ళకు నాలా లోపల కలెక్షన్లు ఇచ్చి ఆ కెమికల్ పోస్తారు. మా భూగర్భ జలం ఇప్పుడు కంపెనీలు బంద్ అయినా కానీ ఇంకా 100 సంవత్సరాలు అయినా కానీ కోలుకోనంత పొల్యూషన్ అయింది మా ఏరియా.
అంటే రెండు మండలాలల్లో 6 గ్రామ పంచాయతీలలో ఉన్న సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఇక్కడున్న రాజకీయ నాయకులకు ముడుపులు ముట్టుతున్నాయి కాబట్టి కంపెనీల వైపు పోవట్లేరు అని చెప్పేసి ఇక్కడున్న ప్రజలు అంటున్నారు. దీనికి మీరేమంటారు?
ఏ రాజకీయ నాయకునికైనా ఏ కంపెనీ యజమాని అయినా ఏమని ఇస్తే పండుగల పబ్బాలకు 5-10 ఇవ్వాల్సిందే కానీ మాకు తెలిసి వాళ్ళు పెద్ద కోట్లు కోట్లు అయితే ఏమి ఇయ్యరు కంపెనీ యజమానులు. చేసేది మాత్రం వాళ్ళు, మనం రైతులు ఏంటంటే ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నాం, వరి వండియాలి, ఓ పల్లి వండియాలి, సద్దజొన్నలు వండియాలంటే వాళ్ళు పర్మిషన్ ఉన్న దానికన్నా ఎక్కువ డ్రగ్స్, వేరే డ్రగ్స్, వేరే కెమికల్ మెటీరియల్ తయారు చేసి వాళ్ళు సంపాదించుకుంటారు. కానీ వాళ్ళు పర్మిషన్ ఉన్నది ఒకటి, వాళ్ళు మెటీరియల్ తయారు చేసేది ఒకటి. దానివల్లనే మాకు ఈ వాసన, ఈ పొల్యూషను, ఈ రోగాలు, రకరకాల రోగాలు. మా అంతముడం కాడ ఒక బాబు 10 ఏళ్ళు లేడు, 10-12 ఏళ్ళు లేడు. బయటికి పోయి ఒక సిరిసిలంకాయ అక్కడ పోయి 6 నెలలు ఉంటే లేచి నడవగలుగుతుండు. ఇక్కడ వస్తే మళ్ళీ అదే పరిస్థితి, లేచి నడవలేకపోతుండు. ఆసొంటి బాబుకు వచ్చిన పరిస్థితి ఇంకొకరికి రావద్దు. మా ఊరిలో మా పిల్లలు, మా అయ్యల కాలం అయిపోయింది, మా కాలం సగం అయింది. మా పిల్లలు కానీ మా పిల్లల పిల్లలు కానీ భవిష్యత్తు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇక్కడి నుంచి కంపెనీలు తరలించాలనే కోరుకుంటున్నాం. కంపెనీల మేము బతికున్న రోజులు ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నాం. మా ప్రభుత్వం కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ, మేము కానీ లోకల్లో.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారెంటీలు అమలు చేసింది. ఇక్కడ ఎన్ని అమలైనాయి?
6 గ్యారంటీలలో మహిళలకు ఫస్ట్ బస్సు ఫ్రీ పెట్టింది ప్రభుత్వం, అది ఒకటయింది. రెండోది గ్యాసు 500కే గ్యాస్ సిలిండరు అది అయింది. 50,000 నుంచి 2 లక్షల వరకు రుణమాఫీ అయింది రైతులకు, 99% అయ్యింది. బ్యాంకు వాళ్ళ తప్పుండి ఏమన్నా అవకతవకలు ఉంటే జరిగితే ఒకరిద్దరికి కాలే, ఆ కానోలో కూడా మన సీఎం గారు కానీ మంత్రివర్గం కానీ దాన్ని తక్షణమే మన అధికారులతోని అగ్రికల్చర్లతో కలిసి మాట్లాడి ఆ బ్యాంకు వాళ్ళతో మాట్లాడి దాన్ని చేస్తామని చెప్తారు, చేస్తారు. ప్రభుత్వం మాట ఇచ్చింది కనుక మాట ప్రకారంగా ఇప్పుడు ఒక 8 నెలలు 9 నెలలు అయిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలు 3 నెలలు ప్రభుత్వానికి ఎలక్షన్ కోడ్లే వచ్చినాయి. ఈ 5-6 నెలల్లో అన్నమాట విన ప్రకారంగా పనిచేస్తున్నారు. మన రేవంత్ రెడ్డి గారి పాలన, సీఎం గారి పాలన మంచిగా ఉందని ప్రజలు కోరుకుంటున్నారు. కాబోయే ఎంపీటీసీ సర్పంచులు కానీ మన కాంగ్రెస్ పార్టీయే గెలుస్తాయని కోరుకుంటున్నాం.
సార్, మీరు అధికారంలో లేనప్పుడే ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉండి చాలా అభివృద్ధి చేసిరని తెలుస్తుంది. ఇప్పుడు మీరు సర్పంచ్ కాగానే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అందిస్తారు ప్రజలకి?
మేము సర్పంచ్ అయినప్పుడు మా దగ్గర ఒక అండర్ డ్రైనేజ్ మోరీలు లేవు, సీసీ రోడ్లు లేవు. ఒకటే రోడ్డు ఉంది, మెయిన్ రోడ్ ఒకటే సీసీ రోడ్డు. మేము సర్పంచ్ కాగానే నా ప్రేట్లో డెవలప్ కావాలని మా ఎమ్మెల్యే గారికి స్టాంపులు వేసి, మాజీ ఎమ్మెల్యే గారికి పైల సెక్రటరీకి స్టాంపులు వేసి సిగ్నేచర్ చేసి లెటర్ ప్యాడ్లు ఇచ్చి నా ప్రేట్లో ఏ గల్లీ సీసీ రోడ్డు లేకుండా ఉండొద్దని 99% 100% నేను సీసీ రోడ్లు చేయించిన. ఓపెన్ మోరీలు తీసేసి గ్రామ పంచాయతీ నీళ్ళతోని 14 ఫైనాన్స్ కానీ 13 ఫైనాన్స్ కానీ మనకి ఇక్కడ కెమికల్ ఫ్యాక్టరీలు ఉన్నాయి కనుక ట్యాక్సీలు వస్తాయి. ఆ ట్యాక్సీల పైసలు దాన్ని కానీ అభివృద్ధి కానీ ఓపెన్ మోరీలు లేకుండా మొత్తం అండర్ డ్రైనేజ్ మోరీలు చేసినాం. 100% మా పీరియడ్లో 2013 నుంచి 18 వరకు జరిగిన అభివృద్ధి మంచిగా చేసినాం మేము. మా ప్రజలు కూడా మంచి స్పందన ఇస్తారు మాకు. మా గ్రామస్తులు కూడా మేమున్నప్పుడు చేసిన పాలననే మంచిగా ఉంది, మళ్ళా మేమే రావాలని కోరుకుంటుర్రు.
అయితే ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి సార్, వచ్చే నెల వరకు ఎలక్షన్లు వస్తాయి. మీరు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? ఇప్పుడు ఏంటంటే బిర్యానీ పొట్లానికి 100 రూపాయలకు ఓటు నమ్ముకునే పరిస్థితులు వచ్చినాయి ఇప్పుడు ఎలక్షన్లు అంటే. అట్లా కాకుండా ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు?
మేము ప్రజల తరపున కోరుకునేది ఒకటే, ఓటుకు నోటుకు ఆశపడకండి, నోట్లు తీసుకొని ఓట్లు వేయకండి. మనకు అభివృద్ధి చేసే నాయకుడు కావాలి, ప్రజల మీద స్పందించే నాయకుడు కావాలి, మనకి ఇక్కడ ఉన్నాడు కెమికల్ ఫ్యాక్టరీ మీద ఫైట్ చేసే నాయకుడు కావాలి. ఇవాళ 5,000 ఇచ్చిపోతాడు, రేపు 10,000 ఇస్తాడు. ప్రజల ప్రాణాలతో చెలకాటం ఆడే నాయకులకు మీరు పటం కట్టకురని చెప్తున్నాం. మొన్న జరిగిన ఎలక్షన్లలో కూడా అదే జరిగింది. రేపు జరగబోయే ఎలక్షన్లలో అట్లా జరగకుండా పైసలు ఇవ్వకుండా ఓట్లు వేయించుకోవాలి, పని చేసి చూపించాలని మా కోరిక.
యువతకి ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నావు ఓటర్లకి?
ఓటర్లకు మన దగ్గర ఉన్నటువంటి అభివృద్ధికి కానీ కంపెనీలలో జాబులు ఇస్తలేరు కదా, చదువుకున్న వాళ్ళకు అవి లేచిపోయేటప్పుడు పోయేటప్పుడు వెళ్ళిపోతే ఏమో కానీ ఇప్పుడు ఉన్నంత వరకు అయితే లోకల్ వాళ్ళకు జాబులు ఇవ్వాలి. కంపెనీ యజమానులను కూడా మాట్లాడి జాబులు ఇచ్చే ప్లాన్ చేస్తున్నాం. వాళ్ళు ఏమంటారు, మేము టైట్గా గట్టిగా అడిగే వరకల్లా మా ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ముంగట అడిగే వరకల్లా మొన్న అదే చెప్తారు, సార్ మన దగ్గర వీళ్ళకి స్టడీ లేదు, స్టడీ లేకపోయే వరకల్లా మేము ఇవ్వలేకపోతాం, ఈ స్టడీ ఉంటే ఇంతవరకు ఉంటే ఇట్లా ఇస్తామని చెప్తారు. మేము అభివృద్ధి చేయాలని ముందుకు వెళ్తున్నాం. మన ఇంకేమైనా సీసీ రోడ్లు కానీ అండర్ డ్రైనేజ్ కానీ రైతులకు ఆ నష్టపరిహారం కానీ ఏదైనా ఉంటే మేము 100% రైతులకు సపోర్ట్ చేస్తాం, ప్రజల తరపున నిలబడతామని కోరుకుంటున్నాం.
ఓకే, చూస్తూనే ఉండండి మీ TELUGU TV.